ఏ రెండు వేల రెండులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు.
రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగు జరిగింది వేరే, ఆ రోజు పేపర్లో వచ్చింది.
ఫిబ్రవరి వేరే ఆ రోజు తర్వాత వచ్చింది.
ఇది రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలము. ఇది రెండు వేల రెండు వరకు ఈ ఊరిలో ఎస్సీ వాళ్లకు ఆలయ ప్రవేశం లేదు. అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న ఏపీ చంద్రబాబు నాయుడు గారు దళితులు కూడా ఆలయ ప్రవేశం చేయవచ్చు అని ఒక వెసులుబాటు ఇవ్వడంతో ఇక్కడ ఎవ్వరు కూడా గుడిలోకి అడుగు పెడితే వాళ్ళని చంపేస్తామన్నారు. అప్పుడు ఈ ప్రాంత సంఘ సంస్కర్త, ఇక్కడి అప్పటి బీపీఎం బ్రాంచ్ పోస్ట్ మాస్టరు, మంచి మనిషి, అంబేద్కరిస్టు, కమ్యూనిస్టు అయినటువంటి బాలకృష్ణ అన్న మరి మొదటిసారి ఆ గుడిలోకి అడుగుపెట్టారు. ఆ రోజు ఏం జరిగిందో ఒక్కసారి అడిగి తెలుస్తుంది. Just twenty three years back.
అవును,
ఇది ఇది మహానగరం, రంగారెడ్డి జిల్లాలో ఒక భాగమే. శంకర్పల్లి అంటే హైదరాబాద్కు దగ్గరగా ఉన్న ఒక పెద్ద పట్టణం,
దగ్గరగా ఉన్న ప్రాంతం.
సిటీలో పెద్ద భాగం ఇది.
అవును.
ఇప్పుడు డెవలప్మెంట్ అంతా ఇటువైపే దూసుకొస్తున్న పరిస్థితి. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది ఆ రోజు?
అయితే ముఖ్యమంత్రి రాష్ట్రం అంతటి కూడా ఈ అస్పృశ్యతకు నివారణ చేసే కార్యక్రమంలో భాగంగా గుళ్ళు ఎక్కించే ప్రయత్నం చేసిండు.
దళితులకు ఆలయ ప్రవేశం, నెల రోజులుగా మూతపడ్డ ఆలయం. చెప్పండి.
అయితే అప్పుడు Shankarpally M R O Samuel sir, S I Bheemreddy గారి ఆధ్వర్యంలో ఈ ఆలయ ప్రవేశ కార్యక్రమం సింగపూర్ గ్రామంలో జరిగింది. అప్పుడున్న S C sarpanch Lachaiah, S C M P T C Anitha, వాళ్ళ ఎస్సీలు కూడా ఇద్దరు ఎస్సీలే.
ఇద్దరు ఎస్సీలే అప్పుడు కూడా.
వాళ్ళతో పాటుగా గ్రామ సభ్యులను, గ్రామస్తులందరినీ కూడా హనుమాన్ టెంపుల్ కాడికి పిలిపించి పెద్ద బహిరంగ సభలకు ఏర్పాటు చేసి గుళ్ళోకి ఎక్కే కార్యక్రమం చేసినప్పుడు వాళ్ళు మేము ఎక్కము, మేము దళితులుగా ఉన్నాం కాబట్టి మేము ఎక్కమని చెప్పేసి వాళ్ళు కాలు మొక్కి, ఎస్ఐ కాలు మొక్కి, సర్పంచ్,
ఎవరు ఎవరి కాలు ముఖ్యులు?
S I sir, M R O sir అంటే వాళ్ళకి చైతన్యం లేక, ఎడ్యుకేషన్ లేదు కాబట్టి మేము ఎక్కాం సార్, మేము ఇట్లే ఉంటాం అని చెప్పేసి నన్ను అడిగారు.
M R O. ఉమ్,
ఏం బాలకృష్ణ మీరు యూత్ కార్యక్రమాలు చేస్తారు, మండల్లో చాలా కార్యక్రమాలు చేస్తారు, మరి మీరు కూడా అంటారంటే, లేదు సార్ మేము ఎక్కుతాం, మాకు దేవుని మొక్కాలని ఉంది, పూజించాలని ఉంది, మేము కూడా ఎక్కుతాం సార్ అని చెప్పేసి అంటే కొబ్బరికాయలు ఇచ్చారు. వాళ్ళతో పాటు మేము కూడా హనుమాన్ టెంపుల్కి వెళ్ళినాం, లీటర్లతో కొబ్బరికాయలు కొట్టాం, ప్రదక్షిణ చేసాం, అన్ని కార్యక్రమాలు చేసాం. తెల్లారి నుంచి ఆ రోజు మరుసటి రోజు తెల్లారి నుంచి గుడి పూజలు బంధు.
ఉమ్,
నల నలభై ఒక నాలుగు నెలలు నాలుగు నెలల పాటు గుడి పూజలు బంద్ చేసి
ఉమ్,
చాలా వివక్షత చూపించారు. గ్రామంలో ఉన్నటువంటి మా సేమ్ కులస్తులు కూడా కానీ ఎస్సీలు కానీ కొంతమంది, అరే నువ్వు ఎక్కుతావా తప్పు కదా, నువ్వు ఎక్కొద్దు కదా, అట్లా నువ్వు ఎట్లా చేస్తావు, నువ్వు మన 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 దేవుడు వీర హనుమాన్లు అని ఉంటాడు, ఈ హనుమాన్లు కాదు, మనం ఈ హనుమాన్ గుడికి ఎక్కొద్దు అటువంటి ఆ మాటలతోటి నా సూటిపోటి మాటలతో నాతో ఎవరు మాట్లాడకుండా.
ఉమ్.
అప్పుడు అప్పట్లో నేను గ్రామంలో బీపీఎంగా పనిచేసేటప్పుడు నేను లెటర్లు వంచినటువంటి నెపంతో నా మీద లేనిపోని నెపం ఆరోపణ చేసి నేను కొట్టడానికి కోసం సాకలు మంగళతో ప్రయత్నాలు కూడా జరిగినాయి.
ఆరోపణలు చేసి ఉమ్,
నేను ఎట్లాగో తప్పించుకున్నా, ఎవరితో నేను దెబ్బ పడకుండా చేసిన. తర్వాత నేను రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి రాసిండు.
ఉమ్,
ఏమో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, కానీ వాళ్ళు ఎంక్వైరీకి సింగ సింగపూర్ వచ్చిర్రు. కానీ నాకు తెలియకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి చెప్పకుండా వాళ్ళు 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 వచ్చేసి హనుమాన్ టెంపుల్ దగ్గర ఎవరు కొన్ని నలుగురు పెద్ద మనుషులు ఉంటే వాళ్ళతో మాట్లాడి ఎంక్వైరీ రిపోర్ట్ రాసుకొని, ఇక్కడ గ్రామంలో వివక్షత లేదు, అందరు మంచిగా ఉన్నారు, ఇక్కడ కలిసిమెలిసి ఉంటారంట అని చెప్పేసి వాళ్ళు రాసుకొని వెళ్ళిపోయారు. నాకు వాళ్ళు వచ్చింది కూడా తెలియదు. అసలు బాధితుడు నేను కాబట్టి అసలు నన్ను అడగాలి, ఏం జరిగిందని నన్ను అడగాలి. నన్ను అడగకుండానే వాళ్ళు కేసు క్లోజ్ చేసేసారు. ఆ తర్వాత వాళ్ళు నాలుగు నెలల తర్వాత గ్రామంలో అందరూ పాలాభిషేకము ఏదో యజ్ఞం చేసి మళ్ళీ గుళ్ళోకి వాళ్ళు వెళ్ళి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను అప్పుడున్న సిచ్యువేషన్లో గుళ్ళో పోదామని పోయినా, దేవుని పూజిద్దామని పోయినా. ఇప్పుడు నేనైతే కోటి రూపాయలు ఇచ్చినా నేను కోటి రూపాయలు ఇచ్చి రన్ గుళ్ళో మొక్కమంటే కూడా మొక్కరు.
ఉమ్.
అది నా స్టాండింగ్.
మరి నీకు ఇద్దరు పిల్లలు, వాళ్ళు పెద్ద వయసుకు వచ్చిళ్ళు, మరి నువ్వు గుళ్ళోకి పోను అంటే అలా పెళ్ళేవాడు చేయాలి, ఎట్లా చేస్తావు?
పెళ్ళి చేసేదేం, పెళ్ళి చేస్తాం, పెళ్ళి జరిగి గుళ్ళోకి పోతేనే పెళ్ళి. ఇప్పుడు ఆ నాకు చాలా రోజుల నుంచి నేను కదిరి కృష్ణ, తర్వాత కంచ ఐలయ్య సారు, తర్వాత నరేష్ అన్న, వీళ్ళందరి స్పీచెస్ నేను విన్నప్పటి నుంచి నాకు నిజాలు కూడా నాకు చాలా తెలుస్తున్నాయి. విషయం ఏంటంటే అవన్నీ ఒట్టిటి, బ్రాహ్మణిజం అంతా ఒట్టిదే అనేది తెలిసింది కాబట్టి నేను స్వాభిమాన పెళ్లి చేయాలనేది నేను నా నిర్ణయంగా తీసుకున్నా. అసలు నేను కూడా నా పెళ్లిలో కూడా నేను అప్పటికి నేను దేవుని నమ్ముతున్నా, కానీ నేను కట్న కానుక లేకుండా నేను పెళ్లి చేస్తాను.
ఆ రోజుల్లో ఇరవై ఐదేళ్ల కింద
ఆ రోజు ఇరవై ఐదేళ్ళ కింద నేను కట్న ఏం లేకుండా నేను అట్లా చేస్తాను.
కాదన్నా, శంకర్పల్లిలో ఓ రెండు ఎకరాల భూమి ఉందంటే దాదాపుగా ఒక ఏడెనిమిది కోట్ల ఆస్తి ఉన్నట్టు కదా.
అవును,
మరి ఇన్ని దేవుడే ఇచ్చిండు కదా.
దేవుడు ఇయ్యలేడు, అంబేద్కర్ ఇచ్చాడు.
ఉమ్,
రాజ్యాంగం వల్లనే మనకి ఇవన్నీ హక్కులు సాధించబడ్డాయి కాబట్టి దేవుడు ఏ దేవుడు కూడా మనకు ఇది ఇచ్చినని వాళ్ళు ప్రచారం చేస్తున్నారని దేవుడు కాదు ఇచ్చేది, మనకు రాజ్యాంగం ఇచ్చింది, అంబేద్కర్ ఇచ్చింది. కాబట్టి మనం రాజ్యాంగం ప్రకారమే మనం బతకాలి.
ఉమ్, ఉమ్. ఇక్కడెక్కడ అంబేద్కర్ విగ్రహం పెడితే అడ్డుకున్న సందర్భాలు ఉన్నాయా?
అంబేద్కర్ విగ్రహం పెట్టి అడ్డుకున్న సందర్భాలు లేవు. కానీ మేము ఇక్కడ తొంభై రెండు వేల ఒకటిలో శంకర్పల్లి మండలంలో మండల అంబేద్కర్ సంఘం అన్ని మేము ఏర్పాటు చేసినాం.
ఉమ్,
ఏర్పాటు చేసిన తర్వాత మండలి వాళ్ళ అన్ని గ్రామాలను కలుపుకొని మేము ఒక ముప్పై గ్రామాలను కలుపుకొని అంబేద్కర్ సంఘం చేసినాం. నేను మొట్టమొదటి జనరల్ సెక్రటరీగా పనిచేసిన దానికి మండలానికి.
ఉమ్,
ఆ తర్వాత విగ్రహం పెట్టడం, తర్వాత గద్దార్ని తీసుకురావడం, ఆ రోజుల్లో గద్దార్ తోటి ప్రోగ్రాం చేయడం అది చాలా సంచలనం అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఇక్కడ శంకర్పల్లి మండలంలో ఒక పన్నెండు వందల గజాల ప్లేస్ను మేము బస్ స్టాండ్ పక్కన తీసుకున్నాం అంబేద్కర్ భవన్ కోసం. అంబేద్కర్ భవనం కూడా మేము కట్టుకున్నాం. ఇరవై ఐదు లక్షలు పెట్టి అంబేద్కర్ భవనం కట్టాం శంకర్పల్లి. ఆ తర్వాత మేము ఇక్కడ లోకల్గా ఉన్న స్థానిక పోలీస్ స్టేషన్లో దళితుల పైన, బీసీల పైన, ఏసీల పైన ఎలాంటి అటాకులు జరిగినా కానీ మేము దాని మీద స్పందించి మేము వాళ్ళకు రక్షణగా ఉంటుంది.
ఉమ్.
ఇవన్నీ స్టేట్మెంట్ అన్నీ అవే.
పంతొమ్మిది వందల తొంభై ఐదు <laughs>
తొంభై ఐదు అప్పటి నుంచి మేము
నేను ఫస్ట్ ఈ మూఢనమ్మకాల నిర్మూలన నాస్తికోద్యమానికి అడుగుపెట్టిన రోజులు అవి, పంతొమ్మిది వందల తొంభై ఐదు. అయితే పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో అంటే ఆ, అసలు ఇక జలియన్ వాలా బాగు ఉదంతం జరిగినటువంటి సందర్భం. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా దళితులు, బీసీలు, దళితులే కాదు బీసీలు గుడి ముందు నుంచి వెళ్ళే అవకాశం వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో గుడి లోపలికి వెళ్ళే అవకాశం వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై తర్వాత అక్కడక్కడ దళితులు పెట్టుకున్న గుడుల్లో దళితులు కూడా అక్కడక్కడ పూజారులు అయ్యే అవకాశం వచ్చింది. మీ దగ్గర రెండు వేల రెండో సంవత్సరంలో దళితులు గుడిలోకి వెళ్ళే అవకాశం వచ్చింది. Just matter of twenty three years back.
అవును,
మీరు ఒక్కొక్క చదువుకున్న వ్యక్తిగా స్థానిక ఉత్తరాలు బట్టువాడ చేసేటువంటి పోస్ట్ మ్యాన్గా ఉన్న మీరు ఒక రకమైన పార్షియల్ ప్రభుత్వ ఉద్యోగి.
అవును,
ప్రభుత్వ ఉద్యోగి అయిన మీరు ఎంఆర్ఓ ఎస్ఐ ముందు ఆలయం మెట్లెక్కినందుకు ఆ గుడిని నలభై రోజుల పైగా మూసివేయడం, మళ్ళా నాలుగైదు నెలల తర్వాత ఆ గుడిని పాలతో శుద్ధి చేసి ప్రత్యేక శుద్ధి పూజలు చేసి దాన్ని కొనసాగించడం ఎంత దుర్మార్గం, చాలా దుర్మార్గం.
చాలా దుర్మార్గం.
మీరే ప్రత్యక్ష సాక్షి.
అవును,
ఆ తర్వాత మీరు ఇక ఇది కాదు మార్గం బాబాసాహెబే అని చెప్పేసి మీరు బాబాసాహెబ్ దారిలోకి వచ్చేసిండు.
అవును,
తర్వాత అసలు ఈ సమానత్వం ఉండాలి, వివక్ష వాళ్ళని, గద్దరన్న లాంటి వాళ్ళని అప్పుడే తాజా మాజీ నక్సలైట్ అన్న తూట వెన్నుపూసలో పెట్టుకొని ఇంకా ముందుకు సాగిన వీరుడు.
అవును, అవును, అవును.
మరి అలా చీపురు సౌండ్ అవుతుంది ఆత్మను.
మనీ
అయితే ఈ పరిస్థితుల్లో అన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నారు. నల్ల చొక్కా వేసుకొని అనేక కార్యక్రమాల్లో తనదైన పాత్రను పోషిస్తున్నారు. అన్న, మీరు మన ఎంఎన్ఎస్కి ఎట్లా పరిచయం అయ్యారు, ఎక్కడెక్కడ పాల్గొన్నారు? అక్క మీరు కూడా కూర్చోండి రెండు నిమిషాలు, అన్ని పనులు రెగ్యులర్గా చేసుకునేటే కదా.
నేను నరేష్ అన్న యూట్యూబ్లో నేను చాలా ప్రసంగాలు చూసిన. ముఖ్యంగా శివరాత్రి నాడు ఒక పొద్దులు ఉపవాసాలు ఉన్న దాని మీద ఒక వీడియో చూసినాను. ఆ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో చూసిన తర్వాత నాకు చాలా నిజం అనిపించింది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే కదా, ఇలా మాట్లాడే మాటలన్నీ కూడా వాస్తవాలు ఉన్నాయి కదా అని చెప్పేసి అక్కడ నుంచి నేను మెల్లమెల్లగా నరేష్ అన్న యొక్క ఈ వీడియో ట్యూబ్స్ వీడియోలు అన్నీ కూడా చూశాను. అయితే నాకు అంతకు మొదలు కూడా నాకు కంచైలే సార్ కానీ, కంచైలే సారు స్టేట్ లెవెల్ ఒక మీటింగ్లో నాకు ఒక మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గురించి ఒక నా ఒక మీటింగ్లో చీఫ్ సెక్రటరీ ముందు ఆయన ఒక ప్రసంగం చేసిండు. అది విన్న తర్వాత కత్తి పద్మారావు కత్తి పద్మారావు ఆధ్వర్యంలో మేము చుండూరు, లక్ష్మీపేట, శ్రీకాకుళం, లక్ష్మీపేట, కారంచేడు ఈ ఉద్యమాల్లో కూడా మేము పాల్గొన్నాం.
కారం చెడు
తిరుపతిలో కూడా మేము వ్యతిరేకంగా దళిత పోరాటం వ్యతిరేకంగా మేము కంచె పద్మారావుతో కూడా పనిచేసినాం. ఆ తర్వాత వాళ్ళ ప్రసంగాలన్నీ వినడంలో వీళ్ళందరూ ఒకే ఆ మనస్తత్వం కలిగి ఉన్నారు, నిజాలే చెప్తారు అని చెప్పేసి నేను తర్వాత నేను వరంగల్లో హసన్పర్తిలో పెట్టిన మీటింగ్కు నేను నాకు మీరు ఈ కుల నిర్మూలన ఆంధ్రప్రదేశ్ కుల నిర్మూలన సంఘం వహీదన్న జ్యోతి అక్క వాళ్ళ మీటింగ్లో నేను కూడా వాళ్ళ మెంబర్ను. తర్వాత శాంచక్ర ఇంటర్నేషనల్ నర్రరావు కుమార్ పెట్టినటువంటి ఇంటర్నేషనల్ శాంతిలో కూడా నేను ఫౌండర్ మెంబర్ నేను కూడా అందులో. అయితే అక్కడ మీరు పాంప్లెంట్లు ఇచ్చారు. పాంప్లెంట్లు ఇచ్చినప్పుడు మేము మేము ఫస్ట్ టైం నేను కుల నిర్మూలన సంఘం మీటింగ్ ఇందిరా ఇంది ఇందిరా పార్క్లో చూసిన.
జనవరి ఇరవై ఆరు.
మీరు మాట్లాడిన మాటలు అవన్నీ అప్పుడు మేము కలిసినాం. తర్వాత హసన్పర్తి వరంగల్లో పెట్టినటువంటి మొన్న నాలుగు రోజుల మీటింగ్కి నేను నేను కావాలని నేను ఒక్కనే వచ్చి, నేను పోతానంటే ఇంట్లో వద్దు నువ్వు ఎక్కడో ఎట్లా పోతావు అంటే, లేదు నేను పోతాను, మీరు ఏమన్నా కానీ నేను పోతాను అని చెప్పి వచ్చేసిన. నాలుగు రోజులు ఉన్నా. తర్వాత అక్కడ నుంచి నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో నేను జరిగే ప్రతి మీటింగ్ కూడా నేను చెన్నై కానీ, వైజాగ్ కానీ, హైదరాబాద్ ట్యాంక్ బండ్ కానీ ఇలాంటి కార్యక్రమం అన్నిటికీ నేను హాజరవుతున్నాను.
పిల్లలు ఏం చదువుతున్నారు?
పిల్లలు పాప పెద్ద ఆమె, ఆమె డిగ్రీ అయిపోయింది, ఇప్పుడు బిఎడ్ చేస్తుంది.
బాబు?
బాబు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ మొన్న ఎగ్జామ్ రాసి పాస్ అయ్యాడు.
మీరు దేవుళ్ళే మొక్కరు కదా, నా మార్కులు ఏమైనా నచ్చినాయా?
దేవుళ్ళని మొక్కుకొని నేను నేను ఒకటే నమ్ముతా, దేవు ఏ దేవుళ్ళు మొక్కినా మొక్కకపోయినా దేవుళ్ళు ఏం చేయరు, మనిషే చేయాలని నేను వీళ్ళతో మా కుటుంబంలో కూడా నా ఫ్రెండ్స్ తోటి వాదిస్తుంటా. ఏ చేయాలన్నా మనిషే చేయాలి, మన మనిషి నమ్మ మనిషిని మనిషి నమ్ముకోవాలి కానీ దేవుళ్ళని కాదని చెప్పేసి. అట్లా నా మీద కొంత వివక్షత కూడా ఉంది ఇప్పుడు మా ఇక్కడ గ్రామంలో కానీ కొంచెం ఫ్రెండ్స్ కానీ ఈడేం తాగడు, ఈడేం తినడు, ఈడేం అన్ని దేవుళ్ళే అంటాడు, ఇవి అంటాడు అవి అంటాడు అని చెప్పేసి అట్లా కూడా కొంత నచ్చుంది. అయినా కూడా
కాదు, మంచిగా దేవుణ్ణి మొక్కపోతే మొక్కపోతే కానీ మంచిగా తిని తాగి దావతులు చేసుకుంటే ఏమవుతుంది?
అయినా అట్లా అంటారు, కానీ నేను ఇట్లే ఉంటాను.
ఉమ్,
అట్లా కూడా కొంత సమాజం సహకరిస్తలేదు ఎవరు కూడా. ఇప్పుడు మన మండలంలో ఒక సంఘం ఉంది పెద్దది, బ్రహ్మమిత్ర సంక్షేమ సంఘం, సంఘమిత్ర సంక్షేమం.
ఉమ్,
అందులో ఇరవై మంది, ఇందులో ఇరవై మంది, మొత్తం నలభై మంది. నెలకు ఒక పదకొండు వందల రూపాయలు వేసుకుంటాం ఎవ్రీ మంత్.
ఉమ్.
పదకొండు రూపాయలు పదకొండు వందలు వేసుకొని వెయ్యి రూపాయలేమో మన అకౌంట్లలో ఉంటాయి, అందరి అకౌంట్లలో. వంద రూపాయలు సమాజ సేవ కోసం, అంటే ఏదైనా కార్యక్రమాలు చేస్తే అంబేద్కర్ జయంతి కానీ సావిత్రిబాయి పూలే జయంతి కానీ ఇలాంటి కార్యక్రమాలు చేస్తే పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకు కూడా నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఇట్లా అంటే. కానీ ఎందుకో మరి వాళ్ళు అంతా టీచర్లు అందరూ కానీ ముంగడికి వస్తలేదు. చేద్దామని
అయితే ఇక్కడ దళితులు ఈ హనుమాను మన హనుమాను కాదు.
వీర హనుమాన్ ఉంటాడు అని కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు చాలా వాళ్ళే చెప్తారు వాళ్ళకు.
ఈవెన్ బాబాసాహెబ్ కూడా మహాది చెరువుల పిల్లడానికి పోతే, సార్ మన తలరాతే మీరు అది ముట్టుకుంటే శిలైపోతారు, వాళ్ళు శపించిళ్ళు, మీరు ముట్టుకోకుర్రి శిలైపోకుర్రి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ ఆయన్ని అడ్డుకున్నారు. అయినా ఆయన నీళ్లు తాగి, మనకు నీళ్లు తాగితే తప్పు కాదు సమానమే అని చూపించిండు. కాలారాం టెంపుల్ ఉద్యమం కూడా చేసిండు. అయినా స్టిల్ ఇప్పటికీ కూడా గుళ్ళోకి రానివ్వని గ్రామాలు కోకొల్లలుగా ఉన్నాయి.
అవును.
కాకపోతే ప్రజలందరూ గుళ్ళోకి రాణిస్తలేరు, ఇది అస్పృశ్యత, అంటరానితనం, వివక్ష అనే సోయి లేదు. వాళ్ళు రానిస్తే బాగుండు, మేము పోయి పూజ చేసుకుంటాం అనేటువంటి ఒక ఆధారపడే స్వభావంలోకి వెళ్ళిపోయింది.
అవును.
స్వతంత్రంగా ఆలోచించట్లేదు. చూడండి మిత్రులారా, ఇది ఒక వార్తాపత్రిక. ఈ పత్రికలో నీట్గా రాసి ఉంది. చక్కగా చేసిరన్న ఫైలింగ్. నేను ఇది రెండు వేల ఏ పది దాకా చేసిన ఇట్లా ఫైలింగ్, ఇంత పెద్ద కట్టలు. తర్వాత ఇక కార్యక్రమాలు ఎక్కువైపోయినాయి. తర్వాత ఇగో జూమ్ చేయొద్దు నాన్న, కెమెరా దగ్గర తేవాలి.
చేస్తున్నా.
ఇరవై మూడేళ్ల చరిత్ర సాక్ష్యం. ఆలయ ఈ ఊర్లో మొట్టమొదటి ఆలయంలోకి వెళ్ళిన వ్యక్తి ఇతనే. భయపడుతూ ఉన్న పరిస్థితుల్లో ధైర్యం చేసిన వ్యక్తి ఇతనే. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ ఇక్కడున్న ఆర్య ధర్మము ఆయనపై దాడికి ఉసిగొలిపి ఆయనపై ఫేక్ ఫిర్యాదులు చేసి ఆయన్ని చాలా రకాలుగా చికాకులు పరిచారు. అయినా తాను ఈ ఊరిని విడిచి వెళ్ళలేదు, ఈ గ్రామానికి సేవ చేయడం మరవలేదు. ఆ క్రమంలో తాను అంబేద్కర్ సంఘాన్ని స్థాపించి కుల నిర్మూలన సంఘంలో ముఖ్యమైన నాయకుడై ఉండి బాబాసాహెబ్ ఆలోచనల్ని శాంతిచక్ర ఇంటర్నేషనల్లో భాగస్వామి అయ్యుండి ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి కమిటీ అధ్యక్షుడిగా పనిచేసి, అలాగే ఇక్కడ అంబేద్కర్ సంఘం స్థాపించినాక సెక్రటరీగా పనిచేసి, ఇప్పుడు మళ్ళీ బుద్ధుడికి సంబంధించినటువంటి ఒక ప్రత్యామ్నాయ ఉద్యమంలోనూ తాను భాగస్వామి అవుతూ తమ ఇద్దరు పిల్లల్ని ఉన్నత చదువులు చదివిస్తున్నాడు. మరి తాను ఒకవేళ దేవుణ్ణి మొక్కడం వదిలేశాడు, ఇప్పుడు మన ఉద్యమంలో భాగస్వామి అవుతున్నాడు. ఈ క్రమంలో తనకు తాగే అలవాటు ఉండి ఉంటే ఎప్పుడో చిల్లరగాడైపోయేటోడు. తిరుగుబోతు అలవాటు ఉండి ఉంటే తన భార్యా పిల్లల ముందు విలువ లేకుండా ఎక్కడో తొక్కిపెట్టబోయేవాడు. అలాగే వ్యక్తిగత క్రమశిక్షణ లేకపోతే ఈ ఇరుగు పొరుగు తనని ప్రేమించకపోవు, గౌరవించకపోవు, మనిషిలా చూడకపోవు. ఇప్పటికీ ఎంతో వివక్షత ఎదుర్కొంటున్నాను అంటున్నాడు. ఒక పది కోట్ల ఆస్తి ఉన్నప్పటికీ, అంటే అవి అమ్ము లెక్క చెప్తున్నాం అంతే, అవి అమ్ముకోవడానికి కాదు, ఏమో అవి తినడానికి కాదు కదా. కష్టం చేసుకొని తన రెక్కల కష్టము, తన భార్య తాను, మనిషి అక్క అన్న కలిసి పని చేసుకొని బతుకుతారు. చిన్నోడు కూడా నిన్నే చెప్పిండు, అన్న బాబాయ్ నాకు తొమ్మిది వందల ఇరవై ఆరు మార్కులు వచ్చినాయి అని. ఏ దేవుని మొక్కినవరా, ఉపవాసం ఉన్నవా, గుండు కొట్టించుకున్నా, ఏమైనా నమాజ్ చేసినావా, లేకపోతే ప్రత్యేకంగా ప్రార్థన చేసినావా అంటే మా అమ్మ నాన్నే దేవుళ్ళు, నేను మంచిగా పుస్తకాలు చదవడం ఒక్కటే అని చెప్పిండు. కాబట్టి అన్నలాంటి వాళ్లకు రక్షణ వాళ్ళ క్రమశిక్షణే. వాళ్ళు ఏం తాగకపోవడము, దావత్లకు వెళ్ళకపోవడము, అక్కర్రాని ఫంక్షన్లు చేయకపోవడము, డబ్బులు వేస్ట్ చేయకుండా గౌరవంగా బతకగలుగుతున్నారు. కాబట్టి మిత్రులారా ఆలోచించండి. ఈ ఊరిలో మొట్టమొదటి గుడిలోకి వెళ్ళిన వ్యక్తి వెలివేయబడ్డాడని ఆలోచించండి. జస్ట్ ఇరవై మూడేళ్ల క్రితమే ఈ ఆలయ ప్రవేశం బలవంతంగా జరిగిందని గుర్తించండి. అప్పుడు సర్పంచి మరియు ఎంపీటీసీ ఇద్దరు దళితులే అయినప్పటికీ వాళ్ళ అమాయకత్వంతో వాళ్ళు ఎంఆర్ఓకు ఎస్ఐకి కాళ్ళు మొక్కి, అయ్యా మేము గుళ్ళే పోతే ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్ద కులపోలు మమ్మల్ని చంపుతారు, మమ్మల్ని కొడతారు, మమ్మల్ని వెలివేస్తారు, మమ్మల్ని మాకే పని చెప్పరు, మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెడతారని భయపడ్డటువంటి పరిస్థితి.
భయపడ్డా.
అంటే రాజ్యాధికారం వస్తే, మన రాజ్యాధికారం వస్తే మనం ఏదైనా చేస్తాం అనేది ఉత్తముచ్చట. ప్రజల్లో మానసిక బానిసత్వం ఉన్నంత కాలం పూలే గారు చెప్పిన గులాంగిరి అనే పుస్తకంలో ఆయన రాశాడు. అన్న పూలేను చదివి ఇన్స్పైర్ అయ్యాడంట. అది కూడా కంచ ఐలయ్య సారు అప్పుడున్న చీఫ్ సెక్రటరీ, ఒక ఐ కలెక్టర్లలో పెద్ద కలెక్టర్ అన్నట్టు, జిల్లాకైతే కలెక్టర్ ఉంటాడు కానీ అందరు కలెక్టర్ల మీద పెద్ద ఆయన చీఫ్ సెక్రటరీ
మిన్నీ మాథ్యూ అని మేడం, మిన్నీ మాథ్యూ అని.
మిన్ను మాథ్యూ. ఆయన ముందు పూలే దంపతుల గురించి ఇరవై మూడేళ్ల క్రితం వివరించాడు. అది చూసి విప్లవాత్మకమైన మార్పుకు గురయ్యాడు. మరి ఈ రోజుల్లో పూలే సినిమా వస్తే ఎంతమంది మారుతారు? అందుకే అది రానియట్లేదు.
అవును.
నేను కూడా పూలే గారు రాసిన గులాంగిరి పుస్తకం మీద ఒక నాలుగు ఎపిసోడ్లు వీడియో చేసి పెట్టిన, చాలా మంది నాకు కొత్త మిత్రులు అయ్యారు దాంతో.
అవును. అవును.
కాబట్టి నిజాలు చెప్పకపోవడం, సత్యాన్ని ప్రచారం చేయకపోవడం, అనుభవాలని రికార్డ్ చేసి ఇతరులకు చెప్పకపోవడం వల్ల అంతా బాగుంది, అంతా బాగుంది, ఇంకెక్కడి కులము, ఇంకెక్కడి వివక్ష, అంతా సమానమే అని పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఇదే కదా సాక్ష్యం, ఇంకేం కావాలి? ఇది ఈరోజు మనము మన కోసం కల్పితంగా పెట్టింది కాదు కదా. చూడండి, జూమ్ అది చేయొద్దు, ఎంత సిగ్గుచేటు. ఇలాంటివి అడుగడుగునా ఉన్నాయి మిత్రులారా. ఇప్పుడు మా పని ఆలయంలోకి ప్రవేశం లేదు కాబట్టి అన్ని ఆలయాల్లోకి ప్రవేశం ఇవ్వాలి అని కాదు. మన చుట్టూ దేవుళ్ళను నమ్మే వాళ్ళు దేవుళ్ళను నమ్మకుండా వదిలేసేది వాళ్ళకి అవగాహన లేక కాదు, అలాగే దేవుడి మీద కోపంతో కూడా కాదు, సత్యాన్ని తెలుసుకొని నిజం వైపు నడవడము.
అవును.
అంతేగాని ఏదో ఆలయంలోకి రానియలేదనో కానే కాదు, ఆలోచిస్తారని మాత్రమే. మరి మనందరినీ మత్తులో ముంచడానికో అబద్ధాల్ని చెప్పడం కోసమో పొద్దున ఎప్పుడో లేచి మైకులేస్తున్నాయి అన్ని మతాలు. మరి బుద్ధిజీవులు, విజ్ఞానం.
నేను దీని మీద కూడా నేను గత ఒక పదిహేను నుంచి మాట్లాడుతున్నాను. మా సర్పంచ్లకు నేను కంప్లైంట్ ఇచ్చినాను, మీరు పొద్దున్న లేచి ఇట్లా మైక్ వేస్తే మైక్ ద్వారా ఎంతమంది భక్తులు అవుతారు, ఎంతమంది మీ దేవునికి దగ్గర అవుతారు. పిల్లలు టెన్త్ క్లాస్ వస్తున్నాయి, ఇంటర్మీడియట్ వస్తున్నాయి, ఎగ్జామ్స్ అవుతున్నాయి.
నువ్వు అట్లా అంటే ఒక మా హిందూ గుడి మీదనే నీకు సౌండ్ అవుతుందా? ఇంకా మైకులు ముస్లిం వాళ్ళు మైకులు పెడతారా?
వచ్చింది వచ్చింది మా ముస్లిం వాళ్ళు
క్రైస్తవులు ప్రార్థనలు చేసి మైకులు పెడతలేరా?
ఇప్పుడు అందరు పెడతారు కానీ ఫస్ట్ ముస్లింలు క్రిస్టియన్లు ఎవరు పెట్టేది కాదు, ఇదే ఒకటే వస్తుంది. నేను అడిగిన ఇట్లా వస్తుంది, మరి సపోర్ట్ వస్తుంది, పిల్లలకు డిస్టర్బ్ అవుతుంది, మా మిస్సెస్ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్కు ఇట్లా అవుతుంది అని చెప్పేసి అంటే ఆయన ఏమంటారంటే, ఏంటంటే ఊర్లో ఎవ్వరు వచ్చి అడగరు, ఎవ్వరు అడగంది, నువ్వు ఒక్కడ పెడుతున్నావు, నీ ఒక్కరికి డిస్టర్బ్ అవుతుందా?
<laughs>
నేను మాట్లాడితే నేను మాట్లాడితే చాలా మందితో షేర్ చేసుకుంటే ఏమరా ఇట్లా ఉంది మరి మన బస్సులో మనకు సపోర్ట్ వస్తుంది మాట్లాడమంటే అందరు అవ్వ అంటారు కానీ మాట్లాడడానికి ఎవరు రారు. అట్లా అయిపోయింది.
అవును నిజమే, ఇది డిస్టర్బ్ అవుతుంది అంటారు.
ఇక
ఎంత మహానగరంలో కూడా మసీదుల పక్కన ఉన్న వాళ్ళు, చర్చిల పక్కన ఉన్న వాళ్ళు, గుడుల పక్కన ఉన్న వాళ్ళు చాలా చికాకుగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళేం దాన్ని ఎంజాయ్ చేయట్లేరు.
ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు
వాళ్ళు అయితే బయటికంటే ఎక్కడ పాపం తాకుద్దో, మనం బయటికంటే ఈ ఖాళీగా మనల్ని తప్పుగా చూస్తారో, మనం బయటికి మాట్లాడితే ఇబ్బంది ఎదుర్కొంటామేమో అని అందరూ భయంతో వెనక్కి వెళ్తున్నారు. మేము భక్తులకు చేతులు జోడించి కోరుతున్నాం, ఒక్క మతం వాళ్ళని కాదు. అయ్యా, మీ ఇంట్లో మీకు అందరికీ బాగా వినబడేలాగా పెట్టుకోండి. అలాగే గుడి లోపల నోటితో మీకు నచ్చిన భజన కీర్తనలు చేసుకుంటూ కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ డ్యాన్సులు చేస్తూ హాయిగా దేవుడిని భజన చేసుకుంటూ తప్పే లేదు. మైకు పెట్టకండి అని అంటే ఫీల్ అవుతారు. ఏం చేయాలి? దానివల్ల బాధపడేటోడు ఎవడు బాధపడుతున్నా అనట్లేదు. మనం అడిగితేనేమో ఇట్లా వివక్షకు గురవుతున్నారు. ఇది ఇదైతే అభివృద్ధిదాయకమైనది కాదు. కాకపోతే ఏమైనా పెద్దలు అవకాశం ఉంటే ఎంత డెసిబెల్స్ పెట్టాలో, సౌండ్ ఎంత పెట్టాలో కొంచెం తగ్గించండి అని కోరుతున్నాము. అలాగే ముఖ్యమైన రోజులలోనే పెట్టుకొని మిగతా టైములలో ప్రజలకు ఎగ్జామ్షన్ ఇవ్వండి.
అంటే ఆ బాటిల్ తీయాలి.
ఏం కాదు, సూపర్, చాలా స్పెషల్గా ఉంది కదా.
పొలము.